Welcome to Star nine News.
గోల్ మాల్ చేసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి చేపట్టాడని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి etela rajender విమర్శించారు. మెదక్ పట్టణంలోని చిల్డ్రన్ పార్క్లో బీజేపీ మెదక్ పార్లమెంటు నియోజకవర్గం బూత్ అధ్యక్షుల సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి etela rajender, మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు, సిర్పూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా etela rajender మాట్లాడుతూ దేశమంతా అబ్కీ బార్ చార్ సౌ బార్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో గుద్దుడు గుద్దితే దిమ్మ తిరగాలన్నారు. ఏ ఇంటికి పోయినా బీజేపీ కార్యకర్తలను ఆదరిస్తున్నారని, తెలంగాణలో పదిహేడు పార్లమెంటు స్థానాలు గెలుస్తున్నామని ధీమా వ్యక్తం చేశారు. దేశానికి గుజరాత్ను రోల్ మోడల్ చేస్తానని చేసి చూపిస్తున్నారన్నారు. నా పాలన చూసి ఓటేయండి అని గత ఎన్నికల్లో అడిగితే మూడు వందల ముప్పై సీట్లు ఇచ్చారన్నారు. తెలంగాణ నుంచి పన్నెండు సీట్లు వస్తాయని ప్రతి సర్వే చెబుతుందని అన్నారు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని సీఎం రేవంత్ చెప్పి మోసం చేశారని, కేసీఆర్ ఎకరానికి పదివేలు ఇచ్చారు, నేను పదిహేను వేలు ఇస్తానని ఇవ్వలేదన్నారు. కాంగ్రెస్ హామీలపై వేటాడి వెంటపడదామని పిలుపునిచ్చారు. ప్రాజెక్టులలో నీళ్లు ఉన్నప్పటికీ కాంగ్రెస్ పాలనలో సమన్వయం లేక పంటలు ఎండిపోతున్నాయన్నారు. ముస్లిం మహిళలకు త్రిబుల్ తలాక్ను రద్దు చేసింది మోదీ అని, మోదీకి సరితూగే నాయకుడు రాహుల్ అవుతారా అని ఆయన ప్రశ్నించారు. భారీ మెజారిటీతో మెదక్లో బీజేపీని గెలిపించాలని కోరారు.
ఒక దగ్గర నుంచి ఒక దగ్గర తీసుకొచ్చి అటో ఇటో చేసి మెయింటైన్ చేయక మొట్టమొదటిసారిగా పంటలు ఎండిపోయినాయి, పంటలు ఎండిపోయినాయి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏం చెప్పిండ్రు? లాగ్ బుక్కులు చూద్దామా, ఎన్ని గంటల కరెంట్ ఇస్తామని చెప్పిండు. వస్తుందా కరెంట్? అంతకంటే గొప్పగా వస్తుందా? నా మెదక్ జిల్లాలో కోళ్ళ ఫారాలు ఉంటే నేను లెక్క తీస్తే అంతకుముందు నాలుగు గంటలు నడిచే జనరేటర్లు పది పన్నెండు గంటలు నడిచే పరిస్థితి వచ్చిందని చెప్తున్నాడు. మంచిగా అయిందా, చెడ్డగా అయిందా? బాగుపడ్డదా, చెడ్డదా? ఇవాళ మేము అనుకున్నాం రేవంత్ రెడ్డి గారు గివేటి గురించి దృష్టి పెడతారని చెప్పి అనుకున్నాం. కానీ ఆయన కూడా ఎక్కడో కేసీఆర్ అంటుకున్నట్టున్నది, కేసీఆర్ అంటుకున్నట్టున్నది. ఏం చేస్తాడు ఆయన? ఈ రఘునందన్ అంటాడు, మళ్ళీ మాట్లాడతాడు బాగా, ఎట్లా కొట్టాలి ప్లాన్ చేయాలి. etela rajender అంటాడు ఓడిపోవాలి, ఓడిపోకపోతే మెడ మీద కత్తి వేలాడుతాడు, ఎట్లా కొట్టాలి. మళ్ళీ సేమ్ పని నాయకులకు వెలగట్టాలి. నా దగ్గరైతే గొర్రెల మంద మీద తోడేలు పడ్డట్టే రాత్రి రాత్రి పోతాను. మనం పాత తెలుగుదేశం అంటాను, పాత trs అంటాను, నీకేమొస్తుంది అంటాను, పైసలు ఇస్తాను, చేంజ్ చేసుకుంటాను. ఇప్పుడే మన అందరెడ్డి గారు చెప్తాను, ఏందే కథ అంటే ఏం చేస్తామో పైసలు ఇస్తాను చేసేస్తాను. పైసలు ఇచ్చి చేంజ్ చేసుకున్న కాడ ప్రజలు ఓట్లు ఎత్తారే కొడుకాన్ని ఒక్కడే తింటావా అంటారు. సాల్సాల్స్కి పోయి తీసుకున్న బిడ్డ అని ఒక్కడే ఉంటావా బిడ్డ అంటారు. ఊరంతా ఒక దారి, ఊసర వెళ్ళిది మరో దారి కాబోతుంది. ఎప్పుడు కూడా ఎందుకు వస్తాను నీ దగ్గరికి ఇవాళ? నిన్న దాకా సర్పంచ్గా.